హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి టమాటా పప్పు చేయబోతున్నాను. టమాటా పప్పు సూపర్గా రావాలంటే రెండు ట్రిక్కులు తెలిసి ఉండాలి మీకు. అప్పుడైతేనే టమాటా పప్పు సూపర్గా ఉంటుంది. ఆ టమాటా పప్పే కదా, ఎప్పుడు అందరం చేసుకునేది కదా అనుకుంటారు. నేను చేసినట్టు చేయండి, ఆ ట్రిక్ ఏమిటో మీకే అర్థమవుతుంది. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 చూడండి. కందిపప్పు, నెక్స్ట్ వచ్చేసి టమాటాలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఒక 2 టమాటాలు, శనగపప్పు, ఇంగువ, కారం, పసుపు, సాల్ట్, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఆయిల్, ఆనియన్స్ ఒక పెద్ద సైజు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి బారుగా, పచ్చిమిర్చి ఒక 5-6, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, కరివేపాకు, వెల్లుల్లి. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను. పప్పు హాఫ్ అన్ అవర్ నానింది కదా, శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని దీంట్లో వేస్తున్నాను. పప్పు వేసాను కదా, ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి పసుపు తగినంత, తర్వాత కారం, సాల్ట్ ఎంత తింటారో అంత, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు ఒకసారి మొత్తం తిప్పుదాం. ఇప్పుడు వాటర్ ఒక చిన్న గ్లాసు వద్దాం. ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెడుతున్నాను. ఒక 5 విజిల్ రానిచ్చుకుందాం. స్టవ్ మీద పెట్టుకుందాము. ఒక కుక్కరు ఒక 5 విజిల్స్ రానిచ్చుకుందాం. ఓకేనా? స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఒక 5 విజిల్. ఈ 5 విజిల్ వచ్చే లోపల మనం పోపు రెడీ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? జల్దీ పదండి. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ కొంచెం వేసి ఫస్ట్ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఒకసారి తిప్పుదాం. ఇలా సిమ్లో 2 మినిట్స్ వదిలేయండి. ఇలా వేగాయి కదా, ఒక ప్లేట్లో తీసుకుందాం. సిమ్లో పెట్టేయండి. ఇదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఆనియన్స్ తీసాం కదా, ఇప్పుడు వెల్లుల్లి వేద్దాం. వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఒకసారి తిప్పుదాం. కొన్ని ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం. సిమ్లో వదిలేయండి ఒక 2 మినిట్స్. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు కొంచెం లైట్గా వేగింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేద్దాం. ఇంగువ ఒక చిటికెడు వేద్దాం. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు ఒక సీక్రెట్ అన్నా కదా, ఇప్పుడు చింతపండు ఇందాక ఉంది కదా, ఆ వాటర్ దీంట్లో పోద్దాం. అలా 2 మినిట్స్ అలా వదిలేయండి. మూత పెడుతున్నాను. ఒకసారి మూత తీద్దాము. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఒకసారి తిప్పుదాము. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. మూత పెడుతున్నాను. పప్పు చూసారా, 5 విజిల్లు వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. 5 మినిట్స్ ఆగి తీసాను. చూసారా ఎలా ఉడికిందో. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. పప్పు గుత్తితో మెదుపుకుందాము. ఇలా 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 సరిపోతుంది. ఇప్పుడు పోపులో వేసేద్దాం. చూసారా, బాగా మరిగించాం కదా. ఇప్పుడు ఈ పప్పు దీంట్లో వేసేద్దాం.
ఒకసారి తిప్పుదాం. వావ్, చూసారా? ఎప్పుడైనా మీరు ఈ విధంగా ట్రై చేశారా? ఇప్పుడు సెకండ్ సీక్రెట్ ఏమిటా అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ ఇందాక ఫ్రై చేసుకున్నాం గుర్తుంది కదా, అవి వేయడం పైన వేసి 2 మినిట్స్ అలా ఉంచేసి టేస్ట్ చేస్తే టమాటా పప్పు ఈ విధంగా ఉంటుందా అనుకుంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, చింతపండు వాటర్ పోసాము, లాస్ట్లో ఆనియన్స్ ఫ్రై వేసాము, అంతే. ఈ ట్రిక్ తెలిస్తే టమాటా పప్పు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? పదండి. సరే, పప్పు సూపర్ అంటే సూపర్గా కుదిరింది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. కొంచెం రైస్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తాను. కాలుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.